హాయ్ ఫ్రెండ్స్, పెరిగిన బంగారం ధరలు ఇంకా కొనసాగుతున్నాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం కొద్దిగా బాగున్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ స్నేహితురెడ్డి mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. అది బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్ వతినటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల రెండు వందల యాభై పిలుసుగా ఉంది. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఐదు వందల యాభై పిలుసుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా పది రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పైన సుమారుగా పదకొండు రూపాయలు పెరగడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ఏడు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక యాభై పైసలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఎనభై ఎనిమిది రూపాయల యాభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.